Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ఇది మా aniversary vlog. మార్నింగ్ లేచేసి ఇంట్లో మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని చాలా పీస్ఫుల్గా రిలాక్స్డ్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే రెడీ అయ్యి బయలుదేరిపోయాము. అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అనుకుంటా. ఈ టైంలో టెంపుల్కి వెళ్ళాము. జస్ట్ మా ఇంటి నుంచి ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్, చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. ఈ ఆఫ్టర్నూన్ స్కూలు, సో మార్నింగ్ అయితే మాకు కంఫర్ట్గా ఉంటుంది అనేసి మార్నింగే టెంపుల్కి బయలుదేరిపోయాము. మళ్ళీ ఈవినింగ్ అభికి స్కూల్ అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. అందుకే మార్నింగ్ టైంలోనే టెంపుల్కి వెళ్ళిపోయాము. అండ్ అభి ఐరా కూడా మంచిగా రెడీ అయిపోయి వచ్చేసారు. టెంపుల్కి రాగానే అదొక పీస్ఫుల్ అన్నమాట. మైండ్ అంతా రిలాక్స్డ్గా ఉంటుంది. అండ్ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
నైన్
ఇంకంతా బయటకు వచ్చేసరికి ఎంత ఎండగా అనిపిస్తుందో, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఈ ఎండలో కాళ్ళు బాగా కాలిపోతున్నాయి. సో టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎండకి కాళ్ళు కాలకుండా ఉండడానికి ఇలా రెడ్ కార్పెట్ వేశారన్నమాట. అండ్ మా వాళ్ళైతే ఏదో రెడ్ కార్పెట్ మీద నడుస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మా హస్బెండ్కి ఫ్లవర్ ఇచ్చాను అని చెప్పి మా అభి కూడా అడుగుతున్నాడు. అందుకే అక్కడే చెట్టుకున్న ఫ్లవర్ తీసేసి ఇచ్చేసాను. ఫైనల్గా మా ఫేవరెట్ గాడ్ శివాలయంలోకి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ అలంకరణ అయితే ప్రతి మండే చాలా డిఫరెంట్గా చేస్తారు. అండ్ ఇక్కడ అలంకరణ నాకు బాగా ఇష్టం కూడా. ఇంకా పార్వతీ అమ్మవారిని అందరినీ పూజించేసుకొని మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. సో ఐరా పాప మేము వెళ్ళిపోతుంటే మా కోసం వెయిట్ చేసి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ శివాలయం ఒక్కటే కాదు, అయ్యప్ప స్వామి టెంపుల్, ఇంకా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అండ్ అన్నీ పీస్ఫుల్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా సాయిబాబా స్వామి, దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారు. అండ్ అటుపక్క ఉంటాయి అవి. అండ్ ఇంకా మాకు హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఈ అయ్యప్ప స్వామి గుడి. ఇక్కడికి రాగానే ఇంకా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. మా అభి అయితే గణపతి దగ్గర ఇలా గుంజలు తీయడం స్టార్ట్ చేసేసాడు. అండ్ మా ఐరా పాప కూడా ట్రై చేసింది కానీ బట్ ఒక్కటి కూడా తీయలేకపోయింది. జస్ట్ వాళ్ళన్న తీస్తూ ఉంటే పాప చూస్తూ కూర్చుంది. అలా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసాము. నేను ఐరాని ఎత్తుకొని చేద్దాం అనుకున్నాను, బట్ ఐరా తనకే తనే నడుస్తుంది కాబట్టి నేను జస్ట్ అలా నిలబడుకొని వీడియో తీసుకుంటూ వచ్చేసాను. మా అభి అయితే మాకంటే ముందే త్రీ రౌండ్స్ కొట్టేశాడు. అండ్ ఈ టెంపుల్ నుంచి చూడడానికి వ్యూ చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీగా చాలా హ్యాపీగా అనిపించింది. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలా టెంపుల్లోకి వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోగానే అన్నీ మర్చిపోతాము. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది మైండ్ అయితే. అదొక పాజిటివ్ వైబ్ లాగా వస్తుంది. అండ్ దేవుడితో మా ఐరా ఏదో మాట్లాడుతుంది, మనకు అర్థం కాదు, అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనిపిస్తుంది. సో తను దేవుణ్ణి టచ్ చేయడానికి వెళ్తుంది, బట్ వెళ్ళకూడదు అని ఇక్కడికి వచ్చేసాము. అండ్ మా aniversary ఇది. ఈ డ్రెస్ నేను అజియోలో కొన్నాను. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. అండ్ మేము ఎప్పటి నుంచో ఇదే టెంపుల్కి వస్తున్నాం కాబట్టి అభికి ఆల్మోస్ట్ ఇక్కడున్న టెంపుల్స్ కానీ ఇక్కడున్న పూజారులు అందరూ ఆల్మోస్ట్ పరిచయమే అన్నమాట. సో అందుకే తన విగ్రహాలను టచ్ చేస్తూ కొంచెం ఇదిగా ఫీల్ అవుతాడు. అండ్ ఎప్పటి నుంచో వస్తున్న టెంపుల్ కాబట్టి కొంచెం ఇది తెలుసు. సో మేము ఆల్మోస్ట్ దర్శనం అంతా అయిపోయి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ ఆ టైం అయింది. సో ఇంకా ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసుకునే టైం లేక బయట తినేసి వెళ్ళిపోయాము. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా కర్రీ తిన్నాను కాబట్టి ఫ్రై కూడా కొద్దిగా చేసుకున్నాను. ఎండలు ఎక్కువ వచ్చేస్తున్నాయి కాబట్టి నన్నారి షర్బత్ కూడా ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడే చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే చల్లగా బాగా తాగేయచ్చు. అందుకే ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సమ్మర్లో ఖచ్చితంగా తినవలసింది వాటర్ మెలన్. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మేము అప్పటికప్పుడు రైస్ ప్రిపేర్ చేశాను. సో ఇది బాస్మతి రైస్తో చేశాను, జస్ట్ బిర్యానీ రైస్ లాగా ప్రిపేర్ చేశాను. ఇంక ఇందులో ఏం వేయలేదు. సో ఇలా మటన్ విత్ రైస్తో బాగా ఫుల్గా లాగిచ్చేసాము. అండ్ ఎండ కదా, పిల్లలకి ఎక్కువ నాన్ వెజ్ పెట్టకూడదు అనేసి ఐరా పాపకైతే కర్డ్ రైస్ తినిపిస్తున్నాను. తను అది బాగా తింటుంది. అందులోనూ మటన్ కదా, తను అరిగించుకోలేదు, అందుకే మటన్ ఏం పెట్టలేదు, జస్ట్ కర్డ్ రైస్ పెడుతున్నాను. నేను తినిపిస్తాను అంటే తను తినదు, వాళ్ళ అన్న ఎలా తింటాడో అది అలాగే తినాలని ట్రై చేస్తుంది. అందుకే తనకి వదిలేస్తాను, కింద పడేస్తే మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు అనేసి తనకు అలా వదిలేస్తాను, తనే తినేస్తుంది స్పూన్తో. అండ్ పిల్లలకి అలవాటు కూడా చేయాలి, మనం ఎక్కువ గారాబం చేస్తే వాళ్ళు ఇంకా ఇదిగానే అయిపోతారు. కొన్ని కొన్ని ఆప్షన్స్ వాళ్ళకు ఇవ్వాలి, వాళ్ళు తెలుసుకోవాలి అని నా ఫీలింగ్. ఇంకా అభి కూడా ఫుడ్ తినేసి స్నానం చేసేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చాక అప్పుడు కూడా తెచ్చేసాము. అండ్ అభి ఇక్కడ ఫీలింగ్ తనే కేక్ తెచ్చి మాకు ఇస్తున్నట్టుగా వీడియో తీయమన్నాడు. అందుకే తను అలా పట్టుకొని ఉంటే నేను తీసుకున్నట్టు వీడియో తీసేసుకున్నాము. అండ్ కేక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది ఆర్డర్ ఇచ్చుకున్నాము, ముందు రోజు చెప్పాము. సో ఈ రోజు ఈవినింగ్ కల్లా ఇచ్చేసారు. అండ్ మార్నింగే కట్ చేద్దాం అనుకున్నాము, బట్ టెంపుల్ ఇవన్నీ కుదరదు అనేసి ఈవినింగ్ పెట్టుకున్నాము. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా దేనికైనా కేక్ కట్ చేయాలంటే ఫస్ట్ పిల్లలకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. మేము ఖచ్చితంగా ఎవరి బర్త్డేస్కైనా టూ తీసుకొస్తాము చాక్స్. సో ఫైనల్గా ఇలా మా యానివర్సరీ అయితే చాలా సింపుల్గా చాలా హ్యాపీగా జరిగిపోయింది. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.